నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. ఆ బతుకమ్మ పండుగ సంబరాలు ఎట్లా నడుస్తున్నాయి అన్నట్టు ఇవాళకి ఐదో రోజు అంటే అట్ల బతుకమ్మ. ఆడాడా వానవడు ఏవట్టి జరంతా డిస్టర్బ్ అవుతున్నట్టే కొడుతుంది, లేకుంటే మంచిగుండు అన్నట్టు ఇంకో ఐదు రోజులు ఉందట వాన. ఇక సద్దుల నాడు ఏం కథ చేస్తుందో ఏమో ఈ వాన సల్లగుండా. అదట్లా పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలల్లా ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా. ఆకస్మిక తనిఖీలు చేస్తుండు మంత్రి తుమ్మల సారు, అయినా మారతలేదట ఎగసాయ శాఖ ఉద్యోగుల తీరు. తెలంగాణ ఎగసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సారు తన శాఖల కొలువు చేసే అధికారులను క్రమశిక్షణలో పెట్టేదాకా నిద్ర వేటటే లేడు కదా. సర్కారు ఉద్యోగుల సమయపాలనను భంగం చేసేందుకు గట్టిగానే కంకణం కట్టుకున్నట్టు కొడుతుండు. మొన్న రెండు వారాల కిందేమో సిటీలున్న మార్క్ఫెడ్ ఆఫీస్ను ఆకస్మికంగా తనిఖీ చేసి టైంకు రాని ఉద్యోగుల మీద చర్యలు తీసుకోర్రి అని చెప్పిండు. ఇక నిన్న ఆయిల్ ఫెడ్ ఆఫీస్కు పోయిండు, మరి ఆడేమైందో కథ.
పట్నం బషీర్బాగ్లో ఉన్న సర్కారు ఆయిల్ ఫెడ్ కార్పొరేషన్ ఆఫీస్ ఇది. అంటే రాష్ట్రంలో నూనె ఉత్పత్తి చేసే పంటలు, పంట దిగుబడులు, దిద్దుబాటు చర్యలను చూసుకునే ఆయిల్ ఫెడ్ శాఖ ఆఫీసులన్నిటికీ పెద్ద ఆఫీస్ అన్నట్టు. మరి ఇంజన్ చక్కగా తొవ్వల పడితేనే ఎనుకున్న రైలు డబ్బాలు చక్కగా వస్తాయి కాబట్టి హెడ్ ఆఫీస్లో డ్యూటీ చేసేటోళ్ళంతా టైంకు ఆఫీస్కు వస్తున్నారా, ఏమన్నా పని ఎలుగబెడుతున్నారా లేదా అని చెప్ప పెట్టకుండా మబ్బుల పది గొట్టంగా ఆఫీస్కి వచ్చిండు మంత్రి తుమ్మల సారు. గంత పొద్దుగాల మంత్రి గారు వస్తారని కలగంటరా? షెరా మామూలు అన్నట్టు సగం మందన్న ఆఫీస్కు హాజరు కాలేదు అప్పటికి కూడా. ఇక మొత్తం తిరిగి చూసినా పట్టుమని పది మంది కూడా రాలే ఆఫీస్కు. మరి ఏంది కథ, మొత్తం ఎంతమంది ఉన్నారు అని ఆయిల్ ఫెడ్ ఎండి శంకరయ్య సార్ను కూర్చోబెట్టి అడిగిండు.
హెడ్ ఆఫీసులో మొత్తం ఎంతమంది?
నలభై సార్.
ఇన్నరా నలభై మంది ఎత్తారట ఈ ఆఫీస్లో. కానీ టైం పొద్దుగాల పదకొండు కావస్తున్నా పది మంది రాలే. అయినా ఏం పడిపోయిందని చెప్పులు మనవి కాదు, గొంగడి మనది కాదు. టైంకు మన జీతం మన అకౌంట్లో పడితే చాలు, ఆఫీస్కు టైంకు పోతే మనం సర్కారు ఉద్యోగులం ఎట్లయితాం బై అనుకుంటున్నట్టుర్రు. ఇక ఇట్లా ఇంకోసారి రిపీట్ అయితే బాగుండదు, ఇప్పుడు రానోళ్ళ మీద చర్యలు తీసుకోమని వార్నింగ్ ఇచ్చిపోయిండట. మొన్న పదిహేను రోజుల కిందట మార్క్ఫెడ్ ఆఫీస్కి పోయినా ఇదే కథ ఉండే. ఇప్పుడు ఆయిల్ ఫెడ్ ఆఫీస్లో సేమ్ సీన్. ఆఫీసులు మారుతున్నాయి కానీ పద్ధతులు మాత్రం మార్చుకుంటలేరు. మంత్రి గారు నిమ్మలంగా చెప్తున్నా లైట్ తీసుకుంటున్నారేమో, చనువు ఇచ్చిండు కదా అని సంకనెక్కి కూసుంటే తర్వాత చినిగిపోయే ఛాన్స్ ఉంటుంది పైలం మరి అని మంత్రి గారు చుట్టూన్నోళ్ళు చెప్పిపోయిర్రట.
హెడ్ ఆఫీసులో మొత్తం ఎంతమంది?
నలభై సార్.
జిల్లాల వారీగా ఎంతమంది ఉంటారు?
నలభై వేల మంది రైతుల దాకా వస్తుంది సార్. Forty thousand
స్కూళ్ళు, కాలేజీలు, హాస్టళ్లలో సీనియర్లు జూనియర్లను ర్యాగింగ్ చేసుకుంటా ఏడిపిస్తుంటారు. సీనియర్లు చెప్పినట్టు ఈనాలే అని భయంలో పెడతారు. అయితే గా మహారాష్ట్ర పూణేలో ఒక హస్తం పార్టీ లీడర్ను ర్యాగింగ్ చేసిర్రు వల్ల అక్కడి కమలం పార్టీ లీడర్లు కొంతమంది పని మీద పోతున్న కాంగ్రెస్ లీడర్ను పక్క గుంజుకొచ్చి ఆయనకు షీర చుట్టి మరీ ర్యాగింగ్ చేసిర్రు. అవ్వ ఎంత అన్యాయం వల్ల.
ఓసిని అన్యాయం సల్లగుండా పెద్ద మనిషిని పట్టుకొని గట్టిగా అనగబట్టి ఎట్లా చీర చుడుతున్నారో చూడు. ఇదెక్కడి మాస్ ర్యాగింగ్ రా మామా, ముసలాయనను పట్టుకొని గట్ల చేస్తున్నారు ఎందుకో? మహారాష్ట్ర పూణే పట్టణంలో మొన్న గీ షెయి పార్టీ లీడర్కు జరిగిన ర్యాగింగ్ ముచ్చటిది. మరి ఏంది కథ, రోడ్డు మీద పట్టుకొని గీ ర్యాగింగ్ ఏంది అని అంటే మోడీ సార్ గురించి ఫేస్బుక్లో ఏదో మార్ఫింగ్ ఫోటో పెట్టినట ఈ ప్రకాష్ పగరే అలియాస్ మామా అనే షెయి పార్టోళ్ళు ముద్దుగా పిలుచుకునే ఈ పెద్ద మనిషి. ఇక అదివర సంధి పగ పెట్టుకొని ఫాలో అవుతున్నట్టుర్రు. మొన్న పానం జర కుసకుస ఉందని దవాఖాన పోయిండట. ఇక దవాఖాన మెట్లు దిగుతుంటే ఒక్క పారే రౌండప్ చేసి పది మంది వచ్చి గిట్ల ఇజ్జత్ తీసిర్రు రోడ్డు మీదనే. ఫేస్బుక్ లో ఈయన పెట్టిన మార్ఫింగ్ ఫోటోకు కౌంటర్ లెక్క ఈ చీర కట్టిన వీడియో పెట్టిర్రు. ఇన్నరా ఈ ముసలంతోటి ఎందుకు పెట్టుకున్నావురా దేవుడా అని నెత్తుగోకునేటట్టు ఎత్త న్యాయం జరిగేదాకా పోరాడతా అని మంగమ్మ శపథం చేస్తుండి పెద్ద మనిషి. కానీ ఇదైతే అన్యాయమే. మార్ఫింగ్ చేసిన వీడియో పెడితే వీళ్ళు కూడా అటనే ఫోటోనో వీడియోనో మార్ఫింగ్ చేసి పెట్టేది ఉండే. కానీ ఇట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి మాస్ ర్యాగింగ్ చేసుడైతే పద్ధతి కాదు. ఏందో పో, పాలిటిక్స్లో కూడా కాలేజీ పోరగాలు చేసుకున్నట్టు ర్యాగింగ్లు చేసుకోవట్టే అనుకుంటున్నారట ఈ ముచ్చట చూసిన మహారాష్ట్ర పబ్లిక్ అంతా.
మనం ఇప్పటిదాకా తాగి బడికచ్చే సార్లను, బడికచ్చి తాగే సార్లను చూసినాం. కానీ ఎన్నడూ మహిళా టీచర్లను గట్ల చూడలే ఇప్పటిదాకా. అగో ఆ లోటును భర్తీ చేసేందుకు నేనున్నా అని ముంగట పడుతుందట ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఒక సర్కారు బడి పెద్ద టీచర్ అమ్మ. ఇక చూడుర్రి, మొగ పంతులకు ఏమాత్రం తగ్గకుండా ఎంత మత్తుల మునిగిందో మేడం గారు.
ఇక చూస్తున్నారా మేడం గారి కథ ఎట్లుందో. నిమ్మలంగా బల్ల మీద కాలు పెట్టి కుర్చీలో కునికేస్తున్నట్టుందిగా. అరే రే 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 పాపం మంచి నిద్రలుంటే డిస్టర్బ్ చేసినట్టు అయిపోయిపో. బడికి తాగొచ్చినావా ఏంది నీ ఏసావా, అసలు ఇది బడి అనుకుంటున్నావా మందు తాగే బార్ అనుకుంటున్నావా అని అడిగితే ఆన్సర్ ఇత్తందుకు నోరు కూడా తిరగనంత నషా మీద ఉంది మేడం. ఛత్తీస్గఢ్ రాష్ట్రం జాంజ్గీర్ చంపా జిల్లాలో ఉన్న ఒక సర్కారు బడి హెడ్ మాస్టర్ అట మేడం గారు. పేరు హీరా పోత్రేనట. ఇప్పటిదాకా మొగోళ్ళే ఇట్లా చేయంగా చూసినాం కానీ హిస్టరీలో ఫస్ట్ టైం మందు కొట్టి బడికొచ్చే పంతులమ్మని చూసుడైతే. ఆకాశంలో సగం అవకాశంలో సగం అన్నప్పుడు అలవాట్లలో కూడా సగం ఎందుకుండొద్దు మనం అని మంచిగానే మందుకు అలవాటైనట్టుంది కదా మేడం గారు. నయం బాటిలు గిలాసుల బల్ల మీద పెట్టి బడిని బార్లెక్క మార్చుకున్నందుకు సంతోషపడాలి. ఎప్పటి సంధి నడుతుందో కానీ మేడం గారు ఇట్లా మత్తులో ఊకుంటా బళ్ళ మీద కాలు బారదాపుకొని బజ్జుంటే బడికొచ్చిన పోరగాళ్ళంతా ఇవాళ మేడం గారు సెలవిచ్చినట్టే రో మనకు అని ఇళ్ళకు పోయిర్రట. ఇక ఇంత తప్పును ఎందుకు వాపసు వచ్చిర్రు ఈ పోరగాళ్ళు అని చెప్పి ఓ పిల్లగాని తండ్రి బడికొచ్చి చూస్తే గీ భాగవతం బయటపడ్డది. ఇక ఫోన్లో మొత్తం రికార్డ్ చేసి వీడియోను బయట పెడితే మేడం గారి మీద శాఖాపరమైన చర్యలు తీసుకుంటందుకు తయారవుతున్నారట పై అధికారులు. ఇక గీసంటి టీచర్లు ఉన్న బడికి ఏ లీడర్ల పిల్లలనన్నా అధికారుల పిల్లలనన్నా పంపిస్తారా, పేదోళ్ళ పిల్లలను తప్ప అని మేడం గారి మత్తు వీడియో చూసిన వాళ్ళంతా ముక్కు మీద ఏలేసుకుంటూ మాట్లాడుకుంటున్నారట.
ఒక మంత్రో ముఖ్యమంత్రో గవర్నరో కార్ల వస్తున్నారంటే వాళ్ళు వెళ్ళిపోయేదాకా ఎక్కడి ట్రాఫిక్ అక్కడనే ఆపేస్తారు పోలీసోళ్ళు. ఇక దేశ అధ్యక్షుడు వస్తేనైతే ఇంకింత అలర్ట్గానే ఉంటారు. మనసొంటి మామూలు జనాలకు అది బాగా అలవాటే. అయితే సేమ్ గదే పరిస్థితి ఎదురైంది గా ఫ్రాన్స్ దేశ అధ్యక్షుని కూడా. ఎవరిదో కాన్వాయ్ వస్తుందని ఆయన ఒక దేశానికి అధ్యక్షుడన్న ఇల్లు ఇవ్వకుండా ఆగబట్టిర్రట. మరొక దేశ అధ్యక్షుడిని ఆగబట్టిరంటే అవతలి పక్క కాన్వాయ్లు పోయేటోళ్ళు ఇంకెంత పవర్ఫుల్ అయి ఉండాలి. ఇంతకు ఎవలా పవర్ఫుల్ లీడర్?
సొంతూర్ల సర్పంచ్ అయినా పక్కూర్లకు పోతే పతారుండదన్నట్టు దేశానికి అధ్యక్షుడే అయినా పరాయి దేశానికి పోయి పరువు బజార్ల పడ్డట్టు అయింది ఈ ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మాక్రాన్ పరిస్థితి. అమెరికా న్యూయార్క్లో ఐక్యరాజ్య సమితి ఆఫీస్కి పోయి మళ్ళా వాళ్ళ దేశ ఎంబసీ ఆఫీస్కు నడుచుకుంటా పోదామని పోతుంటే పోలీసు వాళ్ళు నడిమిట్లనే అటు పోవద్దని ఆగబట్టిరు గిట్లా. ఏమైందయ్యా, నేను ఫ్రాన్స్ ప్రెసిడెంట్ని గుర్తుపడతలేవా అని పోలీసు ఆయనతోటి చెప్తే పాపం తలకాయ ఏడ మడిచి పెట్టుకోవాలనో అర్థం కాలే మ్యాక్రోన్ సార్కు. మరి గిట్లెందుకు ఆపిరానంటే అదే వాళ్లకు ట్రంప్ సార్ కాన్వాయ్ అటకే వస్తుందట. ఈ ఎక్కడికక్కడ ట్రాఫిక్ ఆపేసి రోడ్ల మీద నడిచేటోళ్ళను కూడా అటుకే ఓనిత్తలేరట. అందుకే కామన్ సిటిజన్ నిలబెట్టినట్టు ఈ మ్యాక్రోన్ సార్ను కూడా రోడ్డు మీదే నిలబెట్టిరు. ఇక ఇట్లా ఆపేటాలకు ఏం చేయాలో అర్థం కాక జరిగిన డ్యామేజ్ను పబ్లిక్లో పోయిన ఇమేజ్ను కొంచెమన్నా కవర్ చేద్దామని వెంటనే ట్రంప్ సార్కు ఫోన్ కలిపి, hello, how are you, guess what happen to me, your police stopped me just because of you అనుకుంటా అదేదో జోక్ అన్నట్టు చెప్పుకుంటు ఇట్లా, హో మ్యాక్రోన్ నేను కూడా అట్టే వస్తున్నా వచ్చి కలుస్తా అని ఓదార్చినట్టు చేసినట్ట ఫోన్ అనే ట్రంప్ సార్ కూడా. ఇక ఫోన్లో మాట్లాడి వచ్చినాక సైడ్ పంటి నడుచుకుంటా నడుచుకుంటా పబ్లిక్ చేతులు ఊపుకుంటా పోయిండు. కానీ అంత పెద్ద ఏనుగైనా నీళ్ళకి దిగితే మొసలికి లోకువా అన్నట్టు ఎవరి ఊళ్ళే వాళ్ళకి ఇలువ, పక్కూళ్ళకి పోతే పక్కకు పెడతా తీసి దేశ అధ్యక్షుని కూడా తప్పలేదు జూడిగా.
ఆ అన్నీ మంచి శకునములే అన్నట్టు ఇప్పటి సంది తెలంగాణ ఆర్టీసీకి నష్టాలు అనే ముచ్చట ఉండదే కావచ్చు. మొత్తం లాభాల బాటే వట్ట పోతుందట. అగో గట్లెట్లా ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ సార్కి ఏమన్నా అల్లావుద్దీన్ అద్భుత దీపం దొరికిందా ఎట్లా అనుకునేరు. అద్భుత దీపం కాదు కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడకం సురు చేస్తున్నారట.
ఈ విజయదశమికి వెళ్ళి తెలంగాణ ఆర్టీసీ సంస్థ దిశను మార్చేటందుకు టెక్నాలజీని గట్టిగానే నమ్ముకుంటారు కదా సంస్థ అధికారులు సర్కారోళ్ళు కలిసి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని అందరికంటే ముందే అందిపుచ్చుకునే ప్రయత్నం మొదలుపెట్టిరు నిన్న. ఏఐ టెక్నాలజీని ఆర్టీసీలో అడ్డు అదుపు లేకుండా వాడుకుంటుంది కానీ హన్సా ఈక్విటీ పార్ట్నర్స్ ఎల్ఎల్పి అనే కంపెనీలతోటి ఆర్టీసీలో కొందరు ఉద్యోగులకు ట్రైనింగ్ ఇప్పిస్తారట. ఉత్పాదకత పెంపు, సిబ్బంది పనితీరు, వాళ్ళ ఆరోగ్యాల పరిస్థితి ఎట్లుంటుందని ఎప్పటికప్పుడు తెలుసుకుండే కాకుండా తడిసి మోపడైతున్న ఖర్చులను కంట్రోల్లోకి తెచ్చే ఉపాయం కనిపెడతారట. ఈ అటనే పబ్లిక్ ఎక్కువ తాన బస్సులు పెంచి ఏడేడా ఎంతమంది ప్యాసింజర్లు బస్సుల కోసం ఎదురు చూస్తురో తెలుసుకొని బస్సులను పంపించే ప్లానింగ్ చేస్తారట. అట్లాని పురాగ టెక్నాలజీనే నమ్ముకుంటారని కాదు, వారం తిథి పండుగలు పబ్బాలల్ల ప్రయాణికుల రద్దీ ఎట్లుంటుందో ముందే ఆ ఏఐ టెక్నాలజీకి అప్డేట్ చేస్తారట. ఇక దాని ప్రకారం ఏఐ ఎట్లా చెప్తుంటే అట్లా చెప్తుంటారన్నట్టు. నిన్న ఇదే ముచ్చట మీద సచివాలయంలో మంత్రి పొన్నం సారుకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూపెట్టిర్రు ఆర్టీసీ అధికారులంతా కలిసి.
మొత్తానికి ప్రగతి రథ చక్రాలను తిప్పే స్టీరింగ్ను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చేతిలో పెడుతున్నారన్నట్టు. ఇంకేందిగా ఇదివరకు సంధి ఆర్టీసీకి లాభాల పంట వండినట్టే.
చదువు నేర్పే సార్లు, హెడ్ మాస్టర్లు అనేటోళ్ళు బల్లె పిల్లగాలను చదువుకోమని కొట్టంగా మస్తుగా చూసినాం. అది కూడా కొడితే గిడితే షెయితోటో కట్టెతోటో రెండు దెబ్బలేస్తారు చిన్నగా. కానీ తనకంటే పై స్థాయిలున్న విద్యాధికారినే బెల్ట్ అందుకొని తోలుసేటట్టు కొట్టిండో లగ్గా యూపీ రాష్ట్రంలో ఒక స్కూల్ హెడ్ మాస్టర్ సారు. మరి గట్ల ఎందుకు కొట్టిండో?
విద్యాశాఖల ఎంఈఓలు, డిఈఓల సుంటి అధికారులను చూస్తే సార్లు, టీచర్లు, హెడ్ మాస్టర్ల కాడికెళ్ళి మస్తు భయపడుతుంటారు, మస్తు ఇలువిస్తారు. కానీ అందరు వేరే, యూపీ రాష్ట్రం primary school head master sir వేరే ఉన్నాడు కదా. సీతయ్య ఎవ్వడి మాట వినడు అనే టైపోడు ఉన్నట్టుండగా ఇక చూడు పై అధికారిని పట్టుకొని బెల్ట్తో ఎట్టగొట్టిండో. కుర్చీలో కూర్చున్న ఆయన కీకలు పెడితే బయటికెళ్ళి అందరు ఉరికొచ్చి ఆగబట్టిర్రు. లేకుంటే ఇంకెంత రచ్చ చేసేటోడో. ఇంతకు ఎందుకిట్లా కొట్టిండు, ఎవరినా ఏం కథ అనంటే సారు పేరు బ్రిజేంద్ర కుమార్ వర్మనట. యూపీ రాష్ట్రం సీతాపూర్ జిల్లా మహమ్మదాబాద్లో ఉన్న నద్వా చిన్నబడిలో హెడ్ మాస్టర్ కొలువు ఎలగబెడుతున్నట. ఇక ఈయనతోను కలిసి పనిచేసే సార్ను ఊకే టార్చర్ పెడుతున్నని కంప్లైంట్ ఇచ్చిండట. మరి ఏం సంగతి ఏం కథ చెప్పుదు రమ్మని ఇద్దరిని పిలిపించి జరంత గట్టిగానే అడిగినట్టుండు గీ అఖిలేష్ ప్రతాప్ సింగ్ అనే విద్యాధికారి. ఖాతం సారుకు సుర్రున కాలింది. నన్నే నిలబెట్టి మాట్లాడతాడా, వీని ముంగట పరువు తీస్తాడా నాది అని పాయింట్కున్న బెల్ట్ గుంజి పల్ల పల్ల సరసుడు పెట్టిండు. పక్కకు నిలబడ్డ సార్ను చూడు దెబ్బకే పాయింట్ తెలిసినంత పనై వెనుక కురికిపోయిండు. ఇన్నియాలటి బచ్చగాడు నన్నే అంటాడా, వీడేంది వీని విచారణేంది, నా ఎక్స్పీరియన్స్ ముంగట వీడు ఎంత అనిపించినట్టుంది సీనియర్ హెచ్ఎం సార్కు. నాకు వార్నింగ్ ఇస్తావు బద్మాష్ అని తిట్టుకుంటా ప్రోటోకాళ్ళు పోస్టుల సంగతి అంతా పక్కకు పెట్టి బెల్ట్ మడత పెట్టి షిగ మూగిండు. నయ్యం టైంకు అందరు వచ్చేవాటికి ఆగిండు గాని లేకపోతే విద్యాధికారికి వైద్య చికిత్సలు చేయవలసి వస్తుండేనట ఎమర్జెన్సీలా. పాపం తప్పు చేసినోని విచారణ చేస్తందుకు వచ్చిన అధికారే బాధితుడై మళ్ళా ఫిర్యాదు చేయవలసిన కర్మ పట్టే. ఇట్లా పై అధికారి మీద బెల్ట్ చేసుకున్న సార్ను సస్పెండ్ చేసి పోలీస్ కేసు పెట్టి అరెస్ట్ చేసిరట. కానీ పై అధికారినే గిట్లా పొట్టు పొట్టు కొట్టి సుక్కలు చూపించిందంటే ఇక సారు కిందున్నోళ్ళు భలే పోరగాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో, సీతయ్య టైపు మోనార్కే ఉన్నట్టుండు సారు అనుకున్నారట ఈ వీడియో చూసిన పబ్లిక్ అంతా.
ఓట్లల్లో గెలిచేటందుకు అయినాయి కానీ ఎన్నో తీర్ల హామీలు ఇస్తారు రాజకీయ పార్టీలోళ్ళు. పింఛన్లు, ఉద్యోగాలు, పంట పెట్టుబడి సాయాలు, రుణమాఫీలు అనుకుంటా శాంతాడంత లిస్టు తయారు చేసి మేనిఫెస్టో అని ముద్దుగా పేరు పెట్టి మందిలకి ఇడుస్తుంటారు. గెలిచినాక వాళ్ళు ఇచ్చిందే మహాప్రసాదం అవుతుంది. అయితే పిల్ల పుట్టకముందే కుళ్ళ గుట్టినట్టు ఓట్లు కాకముందే నెల నెలా కుటుంబానికి ఇరవై వేలు బ్యాంక్ ఏటీఎంలో డ్రా చేసుకునేటందుకు ఏటీఎం కార్డులు పంచుతున్నారు బీహార్లో రాజకీయ పార్టీ వాళ్ళు.
Political strategist cum analyst Prashant Kishor sir Jan Suraaj party అని ఒక కొత్త పార్టీ పెట్టిండు కదా బీహార్లో. ఈ నవంబర్ ఐదో తారీఖు సంధి పదిహేను తారీఖు దాకా ఓట్లున్నాయి వాళ్ళ తానా.
అయితే ఈ ఓట్లలో ఎట్లా పెట్టి గెలవాలని ఓ దిక్కు ఎన్డీఏ గ్రూపోలు, ఇంకో దిక్కు యూపీఏ గ్రూపోలు గిరిగీసుకొని బరిలకు దిగి గిరగిర తిరుక్కుంటా జనాల చెవులల్లో వరాల భజనలతోటి ప్రచారం చేస్తుంటే స్కూల్ బ్యాగు సింబల్ వచ్చిన ఈ పీకే సారుండి పబ్లిక్ పైసలను పప్పు బెల్లా లెక్క పంచుతా అని ప్రచారం చేస్తుండట. వట్టిగా ప్రచారం చేసుడే కాదు, నెలకు ఇరవై వేలు మీ అకౌంట్లలో గుమ్మరిత్తా, ఇగో ఈ ఏటీఎం కార్డులు గీకి పైసలు పట్టుకొచ్చుకోరి అని మోచేతులకు బెల్లం గడ్డ పెట్టినంత పని చేస్తుండు. ఇగో ఇరవై రూపాయలు తీసుకొని ఏటీఎం కార్డు ఇప్పిస్తుండట అందరికీ. అవు తమ్మి క్యా హై యే సాబ్ జరా బోలో క్యా బాతే. ఇన్నరా, నెలకు తలా ఇరవై వేలు ఇచ్చే పథకం వెంటనే అమలు కావాలంటే ఏటీఎం కార్డులు తయారుండాలి కదా అని ఇరవై ఇరవై రూపాయలు తీసుకొని కార్డులు ఇచ్చిపోతున్నారట బీహార్ అంతటా. పోటీ చేసేది మొదటిసారి, అసలు పార్టీ తరఫున ఎంతమంది గెలుస్తారో తెలియదు. మొదలు అసలు ఈ పీకే సార్ గెలుస్తాడా లేదా అది కూడా అనుమానమే. కానీ డెబిట్ కార్డులు మాత్రం పంచబట్టే, అదేదో ఆలి లేదు సూలు లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు డెబిట్ కార్డులు మాత్రం పంచిపోవట్టే. మరి నెలకు ఇరవై వేల రూపాయలు పంచుతా అన్నోడు కారెట్ కోసం ఇరవై రూపాయలు తీసుకుండేందో? ఫ్యామిలీకి నెలకు ఇరవై వేలు అంటే నెలకు ఎన్ని వేల కోట్లు కావాలి, ఏం కథ? నెలకు రెండు వేల పింఛను నాలుగు వేలు చేస్తేందుకే అయితలేదు మన తాన. అసుంటిది ఇరవై వేలు ఏడికెళ్ళి తెస్తావు సామి, మాటకు మతి లేదు పూటకు గతి లేదన్నట్టే ఉంది నీ కథ అని నోరెళ్ళబెడుతున్నారట ఈ పీకే సార్ పోకడ చూస్తున్న బీహార్ సీనియర్ పొలిటీషియన్లు అంతా. కానీ పుసుక్కున అప్పట్లో కర్ణాటకల కుమారస్వామి సార్ కనుక సీఎం అయినట్టు ఈ పీకే సారు కిస్మత్ మారి రొట్టె ఇరిగి నేతల పడ్డట్టే సీఎం కావాలట. అప్పుడు ఉంటది అసలు గమ్మతంటే.
అన్నీ చెప్పినా కానీ ఇంకొక వార్త ఉంది, గది కూడా చూసేద్దామా?
అడ్డడ్డడ్డ కొట్టుడు సాలాగా ఉండదు. రెజ్లింగ్ ఆటల కుర్చీలు కట్టెలతోటి కొట్టుకున్నట్టే ఉంది కదా వీళ్ళ కొట్టుడు. అగో కట్టెలు, వాటర్ బబుల్స్, రాళ్ళు, రప్పలు చేతికి ఏది దొరికితే దాతోడు దంచి కొట్టిర్రు. పట్నం కొండాపూర్లో ఉన్న మ్యాడ్ క్లబ్ అంటే కిచెన్లో మొన్న శనివారం నాడైన కొట్లాటిది. అటు ఇటు ఇరవై ఇరవై ఐదు మంది ఉన్నట్టుర్రు. ఈ మ్యాడ్ క్లబ్లో రెండు టేబుల్లు బుక్ చేసుకొని నడిరాత్రి దాకా బగ్గ మందు కొట్టిరట. ఇక తాగుడంతా ఒడిచినాక బిల్లు తెచ్చి టేబుల్ మీద పెడితే డిస్కౌంట్ ఇచ్చే కాడ డిష్యూ డిష్యూ మొదలైంది. కన్సెషన్ ఇయ్యం అన్నందుకు సెన్సేషన్ అయి షేపులు మారేటట్టు కొట్టిర్రు ముగ్గురు బౌన్సర్లను. అర్రే బౌన్సర్లనే బండకేసి కొట్టి బౌన్స్ అయ్యేటట్టు చేసిరు కదా ఈ తాగుబోతు బద్మాషుల్లో. ఇక ఆయాళ్ళ దావకాల పడ్డారంటే మళ్ళీ నిన్న ఐదు రోజులకు దావకాలకి డిశ్చార్జ్ అయ్యి మాదాపూర్ పోలీసు వాళ్ళ ముంగట ముచ్చటంతా మురబెట్టుకున్నారట. అందుకే ఈ ముచ్చట జర ఆలస్యంగా బయటపడ్డది అంటుండు సారు.
ఈ బౌన్సర్ల వల్ల ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన దగ్గరికి కానీ ఆఫీస్కి కానీ రాలేకపోవడం వల్ల వాళ్ళ స్టేట్మెంట్ మనం రికార్డ్ చేయలేకపోయాము. ఈ రోజు బౌన్సర్లు మన దగ్గరికి వచ్చి ఇలా జరిగిందని చెప్పారు కాబట్టి వాళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేసాం. ఫర్దర్గా దీంట్లో మనం కొన్ని సెక్షన్లో కేసు కట్టడం జరిగింది. వీళ్ళందరినీ మనం తీసుకొచ్చాక వాళ్ళు చెప్పిన పేర్లను బట్టి మిగతా వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. ఏదైతే పాపం బౌన్సర్లకి లేకపోతే అందులో పనిచేసే వాళ్ళకి ఇబ్బంది కలిగిందో వాళ్ళకి న్యాయం చేస్తామని మా మాదాపూర్ పోలీస్ స్టేషన్ తరఫున హామీ ఇస్తున్నాం.
ఇప్పటికైతే ఆరేడు మంది పేర్లు గుర్తుపట్టి అరెస్ట్ చేసిరట. కంత్రి వేషం వేసిన ఆ కతిమోళ్ళందరినీ దొరకబట్టి కేసు బుక్ చేస్తామంటున్నారు. కానీ ఎంత తోపు తురుములైనా బౌన్సర్లు ఉన్నారంటే జర భయం భయంగానే ఉంటారు. అసొంటిది బౌన్సర్ల తాన్నే ఆన్సర్ లేకుండా కొట్టిర్రు. మరి అట్లుంటది మందు పవర్ అంటే. కానీ మ్యాడ్ అని పెట్టిన క్లబ్ పేరును నిలబెట్టేటంత మ్యాడ్ అయిపోయినట్టుర్రు మందుబాబులంతా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.